సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. Warangal జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల దగ్గర చాలా పెద్ద ప్రమాదం తప్పింది. ఆర్టీసీ బస్సులో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మంది మనుషులు ఉన్నారు. ఆర్టీసీ బస్సు రోడ్డు పైన నీళ్లు కనిపించడంతో డ్రైవర్ కాస్త సాహసం చేసి దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కాకపోతే ఆర్టీసీ బస్సుతో పాటు ఒక కారు కూడా ఉంది. తీసుకెళ్లే ప్రయత్నంలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో బస్సు ఒక వాగు వన్ సైడ్కు తో దాన్ని తోసుకెళ్ళింది. దీంతో బస్సు ప్రమాదంలో పడింది. ఆ విజువల్ చూపిస్తాను. అయితే బస్సులో ఉన్న ప్రయాణికులను కాపాడడానికి స్థానికంగా ఉన్న కొంతమంది, దాంతోపాటు అధికారులు, పోలీసులు జేసీబీని తీసుకొచ్చారు. జేసీబీ సాయంతో బస్సులో ఉన్న జనాల్ని ప్రాణాలతో బయటపడేసే ప్రయత్నం చేశారు. ఇది ఇదే ఆ సీన్. ఒకసారి మీకు ఆ విజువల్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదే ఉమ్మడి వరంగల్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల ప్రధాన రహదారి పైన పరిస్థితి. ఒకసారి సీన్ చూద్దాం. ఈ సీన్లో చూడండి, బస్సు ఇది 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 ప్రొక్లైనర్, బస్సులో ఉన్న ప్రయాణికులు వీళ్ళంతా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏ మాత్రం అటు ఇటు జరిగినా చనిపోయే పరిస్థితి. వీళ్ళంతా జేసీబీ ద్వారా వాళ్ళని, జేసీబీ నీళ్ళలోకి వెళ్ళింది. అది వెయిట్ ఎక్కువగా ఉండే వెహికల్. ఆ ఏదైతే రోడ్లోంచి చూడండి వరద ఎలా పోతుందో. ఈ వరద ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇల్లు కూడా మునిగిపోయింది. వరద ఇక్కడ నీ భూమి నీళ్లు భూమి ఒకటైపోయింది. ఇక్కడ చూడండి ఒక కారు కారు కొట్టుకుపోయింది, బస్సు కొట్టుకుపోయింది. ఈ సీన్ చూడండి ఒకసారి. బస్సు కారు కొట్టుకుపోయింది. ఈ డ్రైవర్ సాహసం చేశాడు. నిజం చెప్పాలంటే బస్సులో దాదాపు ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తుంది. డ్రైవర్ సహా సాహసం చేశాడు. డ్రైవర్ ఏమైనా చేసి ఈ ఈ రోడ్డు కల్వర్ట్ని దాటించే ప్రయత్నం చేశాడు ఆయన. ఆ ప్రయత్నం చేయడంతో ఒక్కసారిగా ఫ్లోటింగ్, వరద ఫ్లోటింగ్ పెరిగి బస్సు ఇటువైపు లాక్కొచ్చింది. చూడండి, ఇటువైపు ఇలా వెళ్ళాల్సిన బస్సు ఇటు లాక్కొచ్చింది. బస్సుతో పాటు ఒక కారు కూడా అక్కడ కనిపిస్తుంది. ఈ సీన్లో చూడొచ్చు, జేసీబీ వాళ్ళని కాపాడడానికి వెళ్తుంది. జేసీబీ జేసీబీ ద్వారా బస్సులో ఉన్న వాళ్ళని, ఒక ట్రాక్టర్ కూడా ఉంది అక్కడ, ట్రాక్టర్ని అడ్డుగా పెట్టి బస్సును లాగే ప్రయత్నం చేశారు. కానీ అది ప్రయత్నం ఫలించలేదు. జేసీబీ అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్త ఆ కారులో ఉన్న కారులో ఉన్న వ్యక్తిని ఫస్ట్ బయటకు లాగారు. ఆ తర్వాత బస్సుని కూడా ఎక్కడ ఉంది చూడండి బస్సు. ఒక్కసారి నేను మార్క్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకసారి చూడండి సీన్. వీళ్ళంతా సురక్షితంగా ప్రాణాలతో బస్సులోంచి బయటపడ్డారు. బస్సు డ్రైవర్ చేసిన సహాయం వీళ్ళకి కొంత ప్రమాదకరంగా మారింది. ఇది మహబూబాబాద్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు సమీపంలో బస్సులో ఉన్న సీన్. అక్కడ ఆర్టీసీ బస్సు వరదల్లో చిక్కుకుపోయింది. దాన్ని కాపాడేందుకు స్థానికులు జేసీబీని తీసుకొచ్చారు. జేసీబీలో మనుషుల్ని తీసుకొచ్చి ఇటువైపు బా వాగుకు ఇటువైపు వదిలేస్తున్నారు. వీళ్ళంతా చూడండి బ్యాగులు పట్టుకొని బయటకు వస్తున్నారు. అక్కడ గొడవలు ఉన్నాయి. స్థానికులంతా వచ్చి ఆ సిచ్యువేషన్ చూస్తున్న సన్నివేశం. బస్సు ఇక్కడ దూరంగా మనకు కనిపిస్తుంది చూడండి విజువల్లో. ఇది మొబైల్ కెమెరాతో రికార్డ్ చేసిన విజువల్. చాలా స్పష్టంగా బస్సు కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఇది బస్సు.
నా చెయ్యి అడ్డ ఉండొచ్చు కొంచెం, బస్సు చూడండి ఒకసారి. ఇది బస్సు, ఈ బస్సును కాపాడడానికి ఇక్కడ నుంచి ప్రొక్లైనర్ వెళ్తుంది. ఇక్కడ ఒక కారు ఉంది, ఒక ట్రాక్టర్ కూడా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే చాలా మందికి ఇక్కడ ప్రాణాపాయం తప్పినట్టుగా అర్థమవుతుంది. ఒక కల్వర్ట్ యూటర్న్ లాగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ సిగ్నల్ మనం అబ్జర్వ్ చేయొచ్చు, యూటర్న్ ఉంది ఇక్కడ. ఈ యూటర్న్ దగ్గర వరద ఫ్లోటింగ్ పెరిగేసరికి బస్సుని డ్రైవర్ కంట్రోల్ చేయలేకపోయారు. దీంతో వరదల్లో బస్సు చిక్కుకుపోయింది. ఆర్టీసీ బస్సు ఇది హైదరాబాద్ నుంచి నెల్లికుదురు వైపు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక్కసారిగా అది ఒక వాగు ఆ ఉంది, ఆ వాగును దాటే ప్రయత్నంలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగిపోయింది. మార్నింగ్ చాలా ఇవాళ ఉదయం భారీగా కురిసింది వర్షం. దాదాపు పది పదిహేను నిమిషాలు నాన్ స్టాప్గా వర్షం పడ్డట్టుగా తెలిసింది. ఇటు కోదాడలో కూడా అదే పరిస్థితి. ఒకసారిగా బీ బీభత్సమైన వర్షం కురిసింది. ఆ జనం తేరుకునే లోపే ఇళ్ల ముందున్న కార్లు, ఆటోలు, బర్రెలు, గేదెలు అన్ని కొట్టుకుపోయాయి. ఇక్కడ కూడా సీన్ అటువంటిది. నెల్లికుదురు వాగు ఒకసారిగా పొంగిపోవడంతో ఒకసారి చూడండి, లాంగ్ షాట్లో చూస్తే వారి సముద్రంలా కనిపిస్తుంది ఆ ఏరియా అంతా. చెట్లు, పుట్టలు, కరెంటు స్తంభాలు, ఏ టు జెడ్ అన్నీ ఎక్కడికక్కడ మునిగిపోయాయి. ఒక్కసారి బిగ్ స్క్రీన్లో మా కెమెరామెన్ రమణ వాటిని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. రమణ సీన్ చూడు ఎంత ఎట్లా ఉందో. అదృష్టవంతులు వాళ్ళంతా. ఇంకా చెప్పాలి అంటే అదృష్టవంతులు వాళ్ళు తప్పించుకొని వచ్చారు బయటికి. ఇది ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు సమీపం నుంచి మనకు అందుతున్న లైవ్ రిపోర్టింగ్. సుమన్ టీవీలో వరదకు సంబంధించిన అప్డేట్స్ చూస్తూనే ఉండండి. మీ ప్రాంతంలో వరద ఉధృతి ఎక్కువగా ఉంటే కామెంట్ చేయండి. మీ ప్రాంతం నుంచి మేము మీ పరిస్థితిని మీడియా ద్వారా, సుమన్ టీవీ కెమెరా ద్వారా ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.